హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
జీవీఎంసీ ఎదురుగా గాంధీ విగ్రహం దగ్గర అదానీ కంపెనీలపై దర్యాప్తు చేయాలంటూ సిపిఐ ఆధ్వర్యంలో నిరసన.
అదానీ కంపెనీల అవినీతిపై విచారణ జరిపించాలి. అదానీ కంపెనీల అవినీతిపై అదానీ కంపెనీల అవినీతిపై విచారణ జరిపించాలి. అదానీ కంపెనీల అవినీతిపై విచారణ జరిపించాలి. అదానీ కంపెనీల అవినీతిపై విచారణ జరిపించాలి. అదానీ కంపెనీల అవినీతిపై సంయుక్త పార్లమెంటరీ కమిటీ చేత విచారణ జరిపించాలి.
సార్ కాల్ చేయకండి అమ్మా బాబు.
ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అదానీ కంపెనీల్లో జరుగుతున్న అన్యాయాలు, అవినీతి మీద సంయుక్త పార్లమెంటరీ కమిటీ చే విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ విశాఖపట్నంలో సిపిఐ ఆధ్వర్యంలో నిరసన నిర్వహిస్తున్నాం. ప్రధానంగా అమెరికా న్యూయార్క్లో జిల్లా కోర్టులో నమోదైనటువంటి అదానీ కేసు పూర్వపరాలు, ఈ రాష్ట్రంలో జరిగిన అవినీతి, అదేవిధంగా దేశంలో రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు నాలుగు రాష్ట్రాల్లో విద్యుత్ ముడుపుల కోసం లంచాలు ఇచ్చినట్లు వస్తున్న ఆరోపణలు, ఒక్క మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే పదిహేడు వందల కోట్ల రూపాయలు లంచం ఇచ్చారని వచ్చిన నేపథ్యంలో భారత పార్లమెంటు సంయుక్త కమిటీ చేత విచారణ జరిపించి దేశ ప్రజల యొక్క సంపదను కొల్లగొడుతున్నటువంటి అదానీపై తక్షణ చర్యలు తీసుకోవాలని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక పక్క తక్కువ నాణ్యత కలిగినటువంటి బొగ్గుని ఎక్కువ నాణ్యత ఉన్నటువంటి చూపించి విద్యుత్తు కంపెనీలకి భారత సౌర శక్తి సంస్థ, భారత ప్రభుత్వం చే ఉన్నటువంటి ప్రధానమైన కంపెనీలకి వీళ్ళు అమ్మడాన్ని బట్టి ఈ దేశ ప్రజల మీద, ముఖ్యంగా రాష్ట్ర ప్రజల మీద విద్యుత్ ఛార్జీల రూపేణా కోట్ల రూపాయల భారం మోపుతుంది. ఇది అత్యంత హేయమైన చర్య. అందుకనే సిపిఐగా ఈవేళ దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నాం, భారత పార్లమెంటరీ సంయుక్త కమిటీ చేత విచారణ జరిపించి నిజానిజాలు నిగ్గు తేల్చి ప్రజల యొక్క సంపదను కొల్లగొడుతున్న అదాని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక పక్క మణిపూర్లో గత ఏడాదిన్నరగా జరుగుతున్నటువంటి హింసాత్మక సంఘటనలు భారత పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న సందర్భంగా పార్లమెంట్లో సుదీర్ఘంగా చర్చించి అక్కడ శాంతి నెలకొల్పడానికి ప్రధానమంత్రి అక్కడ పర్యటన చేసి శాంతి నెలకొల్పడానికి ప్రభుత్వం తరఫున చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఈ రోజున ఇక్కడ ఈ